నమస్తే, welcome to KRTV. నేను మీ kranthi. చాలా రోజుల తర్వాత మనము బరాబర్ వార్తలు చేసుకుంటున్నాం. సో కొన్ని అనివార్య కారణాల వల్ల బరాబర్ వార్తలు చేయలేకపోయినాం. దయచేసి please do subscribe KRTV and like and share. ఖచ్చితంగా మనం చేసేటటువంటి ప్రతి వీడియో ప్రతి ఒక్కరి దగ్గరికి పోవాలి కాబట్టి నేను ఇది అడుగుతా ఉన్నా. అండ్ మనం చాలా అంశాలు చర్చించుకోవాలి. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కొన్ని దుర్మార్గపు అంశాలు కావచ్చు, లేకపోతే ప్రజలు ఆగమవుతున్న పరిస్థితులు కావచ్చు, రైతాంగం ఇబ్బంది పడుతున్నటువంటి అంశాలు కావచ్చు, నిరుద్యోగులు పడుతున్నటువంటి గోస కావచ్చు, వీటన్నిటి మీద మనం చర్చించుకోవాల్సినటువంటి అవసరం అయితే ముమ్మాటికి ఉన్నది. సో ప్రప్రథమంగా మనం చూసుకుంటే కనుక చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయి. అంటే యూరియా లేక రైతులు అరిగోస పడుతూ ఉన్నారు.
ఎస్ఆర్కే గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజే మంచి ధరకు కొనబడును. Pledged gold release it today for instant cash at SRK Gold. మీరు సంప్రదించాల్సిన నంబర్ 9160077916.
అంటే మనము కొన్ని రోజుల కిందట చూస్తుండే, అంటే కొన్ని ఏళ్ళ కిందట ఆధార్ కార్డులు, చెప్పులు, చెప్పు జోళ్ళు లైన్లో పెడుతుంటారు యూరియా కోసం. మళ్ళీ ఆనాటి రోజులు వచ్చినాయి. revanth reddy గారి పైన ఓ పాట ఉన్నదిగా, revanth reddy గారి పైన ఓ పాట కూడా రాసుకున్నాడు, ఆనాటి రోజులు మళ్ళీ తెస్తా అని చెప్పేసి. ఎస్, తెచ్చిండు, ముమ్మాటికి తెచ్చిండు, దాన్ని కాదని లేనే లేదు. ఇక ఇందిరమ్మ పాలన అని చెప్పేసి, లేకపోతే 6 గ్యారంటీలు అని చెప్పేసి, లేకపోతే ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి ఎంత టార్చర్ చేస్తూ ఉన్నారండి కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు. ఈవెన్ ఇప్పుడు ఇవాళ ఓపెన్గా మాట్లాడుకుంటే, అంటే లబ్ధి పొందిన వాళ్ళు నెగిటివ్గా అంటుండొచ్చు కాంగ్రెస్ పార్టీలో ఉన్నవాళ్ళు, లబ్ధి చెందని కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇవాళ ఎంత ఇబ్బంది ఉన్నదో గ్రౌండ్లోకి పోతే నాయకులకు అర్థమవుతుంది. ఎందుకు అనంటే ఇవాళ 2500 రూపాయలు ఏవిరా అని చెప్పేసి ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడిని అడిగితే కాంగ్రెస్ పార్టీ నాయకుడు తలకాయ ఏడబెట్టుకోవాలో మీరు చెప్పాలి, తలకాయ ఏడబెట్టుకోవాలో మీరు చెప్పాలి. ఏమైందిరా స్కూటీలు ఏమైందిరా అని చెప్పేసి ఓ చెల్లె ఓ అక్క అడిగితే తలకాయ ఏడబెట్టుకోవాలో మీరు చెప్పాలి. పెన్షన్లు చేస్తా అంటారు కదరా, ఏమైందిరా ఓ బాపు అని చెప్పేసి ఓ ముసలావు అడిగితే తలకాయ ఏడబెట్టుకోవాలో కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పాలి. ఇదే విధంగా నిరుద్యోగులు ఏమయ్యారా, మా జాబ్ క్యాలెండర్ ఏమయ్యారా అని చెప్పేసి ఆ సదరు నాయకుడిని అడిగినప్పుడు ఆ నాయకుడు తలకాయ ఏడబెట్టుకోవాలనో కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పాలి. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా రైతులు దయాధీన పరిస్థితులలో నెట్టివేయబడ్డారు. చాలా ఇబ్బందికర వాతావరణ పరిస్థితులు అయితే ఉన్నాయి. ఏంటంటే యూరియాకు అరిగోసలు పడతా ఉన్నారు. ఆనాటి రోజులు మళ్ళీ తెస్తా అని తెచ్చిపెట్టినవు రేవంత్ అన్న, అని బాధపడతా ఉన్నారు, చింతిస్తూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు. మీరు దయచేసి మీరు దీన్ని ఆలకించాలి, ఆ మొర వినాలి. మీరు ప్రజలను మీరు చెప్పిన 6 గ్యారెంటీలు అటకెక్కని సరే పోని ఉన్నది ఉన్నట్టన్నా చేయండి కదా. పాత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నదో వాళ్ళు చేసినాయన్నా చేయండి కదా అన్న కాడికి తెలంగాణ ప్రజలు వచ్చిండ్రు. అట్లీస్ట్ అదన్నా కంప్లీట్ చేయండి. యూరియా గోసైంది, అటు కేంద్రమేమో కేంద్రం ఇస్తలేదని మీరు చెప్తారు, మీరేమంటారు, మాకు వాళ్ళు ఏమంటారు, వీళ్ళు ఇస్తలేరని వీళ్ళు అంటారు. ఈడ నష్టపోతున్నది ఎవరు? రైతులు, తెలంగాణలో ఉన్నటువంటి రైతులు. యూరియాకు అవస్థలు పడాలనా, రైతాంగం అయోమయ పరిస్థితుల్లో ఉండాలనా? రావాల్సిన వాటాను గుంజుకు రావాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉన్నది కదా. మీరు సందర్భమోచితంగా మీరు నా పెద్దన్న అని చెప్పేసి మోడీ గారిని కీర్తింపజేస్తూ ఆయన ఖ్యాతి పెరిగేటట్టుగా మాట్లాడుతూ ఉంటారు కదా. అటువంటి సత్సంబంధాలు ఉన్నటువంటి ఉన్నాయని చెప్పుకునేటటువంటి మీరే ఇవాళ యూరియా దేని పరిస్థితుల్లో ఉన్నారు అని అంటే మీరు ఏంది మీ స్థాయి అని అన్నది ప్రజలు ఏమనుకోవాలన్నది ఒక్కసారి ఆలోచన చేయాలి సుమా. ఎందుకంటే దీనివల్ల తెలంగాణ రైతాంగం గోసపడతా ఉన్నది. ఆనాటి రోజులు మళ్ళీ తెచ్చిర్రు. ఇన్నిసార్లు చెప్తున్నా ఆనాటి రోజులు ఆనాటి రోజులు అంటే అవి ఎట్లున్నాయో ఇప్పుడు గ్రౌండ్లోకి పోయితే అర్థమవుతుంది. చెప్పు జోళ్ళు మళ్ళీ లైన్లో పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆధార్ కార్డులు లైన్లో పెట్టాల్సినటువంటి పరిస్థితులు వచ్చినాయి. అడిగాపులు కాసేటటువంటి రోజులు మళ్ళీ వచ్చినాయి. దయచేసి చేతులెత్తి మొక్కుతా ఉన్నా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల revanth reddy గారు తక్షణమే ఖచ్చితంగా రైతులకు రావాల్సిన, పొందవలసిన, ఇవ్వవలసిన యూరియా బస్తాను పంచండి. ఎందుకు అనంటే ఇప్పుడు చిన్నపిల్లలకు గాంక ఆ సేర్లాకు లేకపోతే ఉగ్గు ఎట్లా పెడతారో ఎదగడం కోసం రైతు ఆ పంటకు అట్లా పెడతాడు యూరియా ఆ పంటకు అట్లా పెడతాడు. అటువంటి రైతుకి అలా మీరు తడిగుడ్డతోటి గొంతు కోస్తూ ఉన్నారు. ఏం చేద్దాం అనుకుంటారు తెలంగాణ రైతాంగాన్ని, తెలంగాణ రైతులను ఏం చేద్దాం అనుకుంటారు? ఏ సెక్టార్ నిజంగా గుండె మీద చేసుకుని నిమ్మలంగా ఉందో చెప్పండి. మీరు అధికారంలోకి వచ్చిన 20 నెలల సంధి ఏ అంశం బాగున్నది? మీరు తట్టెడు మత్తెత్తింది లేదు, మీరు ప్రాజెక్టు కట్టింది లేదు, మీరు సంస్థ పెట్టింది లేదు, మీరు ఉద్యోగ కల్పనలు చేసింది లేదు, మీరు ఇచ్చిన 6 గ్యారెంటీలు పూర్తి స్థాయిలో అమలు చేసింది లేదు. సుమా గమనించాలి, పూర్తి స్థాయిలో 100 రోజులల్లో చేస్తామన్నారు. ఈ చివరి 100 రోజుల మొదటి 100 రోజుల చెప్పక ఇవాళ తెలంగాణ ప్రజల్ని ఆగం పట్టిస్తున్నారు. ఓపెన్గా మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, కాంగ్రెస్ పార్టీ ఓటే అని చెప్పేసి తిరిగినటువంటి నాయకుడు ఇలా తలెత్తుకునే పరిస్థితి గ్రౌండ్లో లేకుండా చేసింది ముమ్మాటికి అగ్రస్థానంలో కూర్చున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులే. మీరు పైన ఏసీ రూములలో చల్లగా, కార్లల్లా కడుపుల చల్లగా కదలకుండా మీరు మంచిగానే ఉన్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీకి ఓటెయ్యి అని చెప్పేసి తిరిగినటువంటి కరుడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్త పరిస్థితి ఏందో ఒక్కసారి ఆలోచన చేయాలి. I'm very sorry. Congress party కార్యకర్త గురించి మీరు ఆలోచన చేయాలి. ఇవాళ ఆయన పరిస్థితి ఏంది అని ఎటు పోవాలి, ఏం సమాధానం చెప్పాలి?